Hi.
Hi, నమస్తే. లక్ష్మీ లోకల్ పిల్ల. లక్ష్మీ లోకల్ పిల్ల.
చాలా సెకలు ఉన్నారా నీలో.
మర్చిపోలేరా అది? మర్చిపోలేదా? మర్చిపోలేరా అది? మర్చిపోలేదా? ఆ కోపం రావట్లేదే, ఆ ప్రెస్టేషన్.
అప్పుడు నేను పెళ్ళికి వచ్చి మొత్తం వైబ్రేషన్లో ఉన్నానా, అప్పుడు మీరు వచ్చి అసలు
ఎలాగెలాగా
అసలు మంట మీద ఉన్నావు, ఎవరి గురించి వచ్చాను కాల్ చేస్తాను.
కోపం లేదా? ఎవరి మీద కోపం లేదా? ఓకే సరే, చిన్న funny logical questions అడుగుతాను. డబ్బులు ఇచ్చి మరి మన అవసరం కోసం అది మనం కొట్టించుకుంటాం, ఏంటది?
డబ్బులు ఇచ్చి మరీ కొట్టించుకుంటామా? డబ్బులు ఇచ్చి మరీ కొట్టించుకుంటామా?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
మన అవసరం కోసం అంటే అది బాయ్స్కి గర్ల్స్కి అందరికీ యూస్ అవుతుంది.
ఇదేదో బూతురు.
లేదు.
ఇదేదో బూతురు.
లేదు.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా.
లేదు, మన అవసరం కోసం మనం అది ఉంటేనే మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళగలుగుతాం.
పాస్పోర్ట్.
నీ బొందరా, నీ బొంద.
కొట్టించుకోవడం కాదు కదా పాస్పోర్ట్.
హత విధి, హత విధి.
బాగానే ఎక్స్ట్రా తింటున్నారా?
ఇది ఏమిటి? ఇది ఏమిటి? కొంచెం క్లూ ఇవ్వచ్చు కదా.
చెప్పాను, మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే యూస్ అవుతుంది, అది కొట్టించుకుంటేనే వెళ్ళగలుగుతాం.
టికెట్, టికెట్.
నీ బొందరా, నీ బొంద.
టికెట్ కూడా ఒక ఆన్సరే కానీ కాదు.
పాము సౌండ్లు చేస్తున్నావు ఏంట్రా? పాము తెచ్చావేంటి?
వైబ్రేషన్, వైబ్రేషన్ అర్థం కాకుండా చెప్తారు, వైబ్రేషన్ వస్తుంది నాకు. వైబ్రేషన్, వైబ్రేషన్ అర్థం కాకుండా చెప్తారు, వైబ్రేషన్ వస్తుంది నాకు.
బాగానే ఎక్స్ట్రా తింటున్నారా?
వైబ్రేషనా? ఎక్కడి నుంచి? కాళ్ళ నుంచా?
కింద నుంచి పైకి అలా ఇలా వచ్చింది, కింద నుంచి పైకి అలా ఇలా వచ్చింది.
చెప్పాలి.
అత ఇది ఏమి? ఇది
డబ్బులు ఇచ్చి మన అవసరం కోసం కొట్టించుకుంటాం, ఏంటది?
డబ్బులు ఇచ్చి మరీ కొట్టించుకుంటామా? Clue, clue.
Clue అంటే అవి చాలా రకాలుగా ఉంటాయి, అందులో చాలా కొట్టించుకుంటారు.
ఎలాగెలాగా?
క్లూ అంటే అవి చాలా రకాలుగా ఉంటాయి, అందులో చాలా కొట్టించుకుంటారు. ఎలా చెప్పాలి? ట్రావెలింగ్ యూస్ అయింది మనకి.
That I think వాటో what.
Train ticket, bus ticket, train ticket, bus ticket.
అవి కాకుండా ఏముంటుంది?
స్పాస్ స్పాస్
పాసా? పాసా?
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
పాస్ కొట్టించుకుంటారా?
అర్థమైందా? తెలియట్లేదు నాకు. మీరే చెప్పండి.
చెప్పనా? సరే, చిన్న టాస్క్ నీకు. కొన్ని రియాక్షన్స్ చెప్తాను, అవి మీ ఫేస్లో చూపించాలి.
అమ్మా.
ఓకేనా?
అమ్మా.
ఓకేనా? నార్మల్గా అమ్మాయిలు క్యాట్ వాక్ చేస్తారు తెలుసా మీకు? అలా చేసి చూపిస్తారా కొంచెం? జస్ట్ అలా ఒక ఆ నుంచి ఇక్కడ వరకు మాకోసం.
భయపడరు కదా?
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
మాకోసం.
భయపడరు కదా?
ఏం భయపడు, జస్ట్ క్యాట్ వాక్. అక్కడ నుంచి, అక్కడ నుంచి, అక్కడ నుంచి. చలో స్టార్ట్.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
అక్కడ నుంచి చలో స్టార్ట్. ఓకే సరే, ఇప్పుడు అబ్బాయిలు వాక్ చేస్తారు కదా, మోడల్స్, అబ్బాయిలు మోడల్స్ అలా.
అబ్బాయిలా?
మోడల్స్. అమ్మాయిలు చూసారు కానీ అబ్బాయిలు చూడలేదా? అబ్బాయిలు కూడా వాక్ చేస్తారు. లైక్ ఆ అమ్మాయిలు దాని వరకు టక్ అని వచ్చేసి లేదు, నార్మల్గా ఆ నుంచి ఆగాగు. చలో స్టార్ట్. వాళ్ళు స్మైల్ ఇవ్వరు అసలు. స్ట్రిక్ట్గా బాడీ స్ట్రైట్, స్ట్రిక్ట్గా బాడీ స్ట్రైట్ నడుపుతారు. చలో స్టార్ట్.
చంద్ర, ఈడు ఓవరాక్షన్ నేను భరించలేకపోతున్నాను రా.
నవ్వరు అసలు. చలో స్టార్ట్. వాళ్ళు అలా నడవరు.
నేను అమ్మాయిని అబ్బాయిలు
నడవాలి. అబ్బాయిలు కూడా టాస్క్ ఇస్తే అమ్మాయిలా నడవాలని. అబ్బాయిలు వాక్ చేస్తారు కదా లైక్ అట్లా స్ట్రైట్గా.
3/4 పెట్టుకో. బ్యాక్గ్రౌండ్ కరెక్ట్ గా చూసుకో. అలాగే focus is very important.
Focus problem ఉండదు sir, you carry on sir.
Ready.
ఖుదా కసం లగేన నజర్ స్మార్ట్ స్టైల్ చంద్రుడు పట్టాలకు మోడలు.
ఛానల్ ఇది, ఛానల్లో ఇస్తారు. ఓకే ఓకే, చలో ఎలా అనిపించింది అబ్బాయిలా వాక్ చేయడం?
కష్టం అనిపించింది, కష్టం అనిపించింది.
చాలా సెకలు ఉన్నారా నీలో.
మా అమ్మాయిలు గట్రా నార్మల్ గా నడిచేస్తాం.
అబ్బాయిలా తిట్టడం వస్తుంది కానీ నడవడం కష్టం.
నేనెప్పుడు తిట్టినా, నేనెప్పుడు తిట్టినా?
చంద్ర, ఈడు ఓవరాక్షన్ నేను భరించలేకపోతున్నాను రా.
అంటున్నా.
అత ఎప్పుడైనా ఇంత ముక్క ఎప్పుడైనా మీ వీడియోలో చూపించండి, ఒక్కసారి కూడా తిట్టిన వీడియో ఉందా?
నీకు ఒకటి ఇంకో మంచి టాస్క్. ఇప్పుడు ఎవరైనా నీకు 1 lakh ఇచ్చేది ఉంది.
ఎప్పుడు ఇస్తారండి? ఎప్పుడు ఇస్తారండి?
అమ్మా టాస్క్ అమ్మా, ఇది రియల్ కాదు. ఒక 1 lakh నువ్వు ఇచ్చేది ఉంది, వాళ్ళకు నువ్వు ఇచ్చావు. సో వాళ్ళు నీకు ఫోన్ రెస్పాన్స్ ఇస్తారు. ఒక 6 months అయింది, సడన్గా నీ ముందు కనిపించారు, ఏమంటావు?
ఆడెవడో ఇక్కడ రమ్మని చెప్పి చెప్తే ఎవడొకడు ఒక్కడైనా ఆడెవడో ఇక్కడ రమ్మని చెప్పి చెప్తే ఎవడొకడు ఒక్కడైనా
లేదు. లేదు. జస్ట్ ఊహించుకో, మా కెమెరామ్యాన్ ఊహించుకో.
నేను తిడతా, నేను తిడతా.
కెమెరాని చూడు, కెమెరాని చూడు.
లోకల్ దగ్గర అంటే వస్తుంది.
అయన్నొద్దు, పాయింట్కి రా.
అమ్మో తిట్టేసి ఆమె వస్తుంది, దయ్యం ప్రభావం చెప్పేసి.
అమ్మో నాకు అది దొరికితే కొడతాను నన్ను, అది దొరికితే కొడుతున్నాను.
కానీ ఎవరైనా 1 lakh 1 lakh ఇచ్చి ఊపుతుందిరా బాబోయ్. కానీ
అమ్మా
చలో చలో చలో, ఆమెకి నీ ముఖం చూపియను. తిట్టు, ఎట్లా తిడుతావు సీరియస్.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
ఒరే లంచ కొడక, నీ అమ్మ నీ యాలి నీ అక్క నీ అమ్మ డాన్స్.
ఉండవా? ఏ ఆగు నీ
మర్యాదగా నా డబ్బులు ఇవ్వబోయాను అనుకో, ఏం చేస్తా నాకే తెలియదు. తీసుకెళ్ళి ఈ కృష్ణకాంత పార్కులో అమ్మాయిల చేత ముద్ర పెట్టేస్తా.
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నా.
చచ్చి ఊరుకుంటా లంచ నీ అబ్బా.
చాలు.
అమ్మాయిలు కొంపకొచ్చేటప్పుడు ఖచ్చితంగా డబ్బులు ఇచ్చేస్తారు నా కొడక.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఎంత ఇచ్చేది ఉందేంటి?
1,00,000 రూపాయలు. అది నా బంగారం తాకట్టు మరి తెచ్చిన నా డబ్బులు నాకు ఇవ్వట్లేదు.
ఎన్ని మంత్స్?
మినిమమ్ ఒక 70 సంవత్సరాలు అవుతుంది, 70 సంవత్సరాలు అవుతుంది.
అరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
అమ్మా పుట్టినావు నువ్వు
అంటే పూర్వజన్మ గుర్తొచ్చింది.
చూసారా సార్ డబుల్ యాక్షన్? గాడ్లా చూసుకోవాల్సిన నన్నే గాడు గీడు అని మాట్లాడి నేను కనపడగానే గురువుగారు అని పిలుస్తాడు. పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
చాలా ఆన్సర్ చెప్పనా? పెట్రోల్ ట్రావెలింగ్ యూస్ అయింది అది.
ఏంటమ్మా ఏంటమ్మా
మరి మరి
ఎవరికి పూలు పెడుతున్నావమ్మా?
పెట్రోలే మరి.
పెట్రోల్
మరి నేను ట్రావెలింగ్ యూస్ అయింది అని చెప్పాను కదా, మీ టికెట్ అన్నారు, నేను పెట్రోల్ అన్నాను.
నేను ఒప్పుకోను తొండి, నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
సరే ఇంకా క్వశ్చన్ నీకోసం, అమ్మాయిలు డీసెంట్గా ఎప్పుడు నటిస్తారు?
లవర్ వచ్చినప్పుడు, లవర్ వచ్చినప్పుడు. అంటే మనం ఎంత డీసెన్స్గా ఉంటాడో అంత పుట్ల పడతాడు కదా, మనం ఎంత డీసెన్స్గా ఉంటాడో అంత పుట్ల పడతాడు కదా.
Women.
Okay ఇంకా
ఇంకొకసారి ఇంట్లో అమ్మ నాన్న ఉంటారు కదా, అమ్మ నాన్న ఉన్నప్పుడు ఎందుకంటే మన దగ్గర ఇలా ఉంటే బయట ఎంత పద్ధతి కూడా ఉంది నా కూతురు అనుకుంటారు. కానీ అమ్మ నాన్న అలా సైడ్ అయ్యాక ఎవడరా చూస్తున్నారు రారా అన్నట్టు ఉంటారు.
తూ మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.
అమ్మాయిలు కూడా ఉంటారు అలా?
అమ్మాయిలు కూడా ఉంటారు. ఏ రియల్గా నేనంతే, ఏ రియల్గా నేనంతే. మా అన్న ఉన్నప్పుడేమో చాలా ఎలా ఉంటా, మా అన్న వెళ్ళిపోయాక ఎవడరా అంటారు.
చాలా సెకలు ఉన్నారా నీలో.
అంతే.
సరే, అబ్బాయిలు ఎలాంటి టైంలో ఉంటారు డీసెంట్గా?
డీసెన్సీ వలన వాళ్ళు కూడా వాళ్ళ అమ్మ నాన్న ఉన్నప్పుడే ఉంటారు, లవర్ ఉన్నప్పుడు కూడా చేస్తారు. మీకు మర్చిపోయాను వైఫ్ ఉన్నప్పుడు, మీకు మర్చిపోయాను వైఫ్ ఉన్నప్పుడు.
ఎందుకు
అంటే మళ్ళీ నైట్ రానివ్వదు పక్కకి అనేసి డీసెన్సీగా ఉంటారు.
డీసెంట్గా ఎప్పుడు డీసెంట్గా నటించలేరు కదా.
వాళ్ళ ఆవిడ నటిస్తారు, వాళ్ళకి నటిస్తారు, మనకంటే బాగా ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు వాళ్ళకి.
ఎట్లుంటది మరి మనతోని?
నటిస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ ఆవిడ పక్క వెళ్ళిపోయాక అమ్మ మా ఆవిడ వెళ్ళిపోయింది ఓకే, అప్పుడు సైడ్ వేస్తారనమాట, రియాలిటీ బయటకు వచ్చేస్తుంది. అప్పుడు హీరోలకి హీరో అయిపోతాడు. అది పెళ్ళం ఉందనుకో, పెళ్ళం సాటుకు మొగుళ్ళ యాక్ట్ చేస్తాడు. మరదలు కూడా ఇలా కూడా చూడు, అది అప్పుడు పక్క వెళ్ళిన మరదలకి ఇది ఎట్లా పడద్దా లైన్ ఎత్తాడు. ఇది ఇక్కడ జరిగేది.
Okay, thank you. Hi.
Hi.
మీ పేరు?
కోటేశ్వరరావు.
చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. డబ్బులు ఇచ్చి మన అవసరం కోసం మన ట్రావెలింగ్కి కొట్టించుకుంటాం ఏంటది?
రావట్లేదే.
కటింగ్.
నీ బొందరా, నీ బొంద.
ట్రావెలింగ్కి యూస్ అవుతుంది.
అంటే ట్రావెలింగ్లో స్టైల్గా ఉండడానికి కొట్టించు.
అందుకే అలా చేయించుకున్నారా?
లేదు, చేయించలేదు.
చిన్నప్పటి నుంచి అలానే ఉందా?
లేదు, ఎన్టీఆర్ మూవీ వచ్చింది కదా, అందుకని 6 మంత్స్ నుంచి పెంచుకుంటాను.
అంటే కర్లీ చూసారా మరి సినిమా?
చిన్నప్పటి నుంచి. చూసా, పొద్దున్నే లేచి టికెట్ కూడా జేబులోనే ఉంది.
ఎందుకు పెట్టుకోరు జేబులో?
ఉండాలని చెప్పేసి గుర్తుగా.
ఓకే, ఫస్టే చూసానని. ఓకే, చెప్పండి. డబ్బులు ఇచ్చి మన అవసరం కోసం ట్రావెలింగ్కి కొట్టించుకుంటాం అంటే ట్రావెలింగ్కి యూస్ అవుతుంది మనకి.
టికెట్.
Wrong answer.
Ticket కూడా ఒక ఆన్సర్ కానీ కాదు, మనమే వెళ్ళి తీసి కొట్టించుకుంటాం.
టికెట్ అండి, మనకి క్లూ ఇవ్వండి చెప్పు.
టికెట్ ఒక్కటే ఉంటుందా? బస్సు ఒక్కటేనా ట్రావెలింగ్కి?
ట్రైనా? ట్రైనా?
లేదు. ఏం కొట్టించుకుంటాం అంటే?
పెట్రోలా?
Right answer.
Next.
అరే
వీడికి ఫైనల్ టెస్ట్ పెట్టాలి.
అయితే మీకు చిన్న టాస్క్, వేరే వాళ్ళు చెప్తే చెప్పారు కాబట్టి.
ఇకేం వద్దన్నా.
సో పొద్దుగాల నుంచి ఏం చేశారో ఒక్క వర్డ్ కూడా ఇంగ్లీష్ వర్డ్ వాడకుండా తెలుగులో మాట్లాడాలి.
పొద్దున్నే
ఒక్క వర్డ్ కూడా కాన్ఫిడెంట్ గా చెప్ప.
పొద్దున్నే లేచి తలంట స్నానం చేసి దేవరా సినిమాకి వెళ్ళి, దేవరా మూవీ
కూడా కాదు,
బాగా ఇరిటేట్ చేసేస్తున్నాడు అన్న.
చిత్రం.
దేవరా చిత్రంకి వెళ్ళి చూసి ఆనందించి వచ్చి పడుకొని మళ్ళీ
ఎలా వెళ్ళారు, ఎలా వచ్చారు?
ద్విచక్ర వాహనం మీద వెళ్ళా.
ద్విచక్ర
వాహనం మీద వెళ్ళి మళ్ళీ దాని మీదే వచ్చి.
ఒక్కరే వెళ్ళారా?
లేదు, ఇద్దరం వెళ్ళాం.
ఎవరెవరు వెళ్ళారు?
నేను మా ఫ్రెండ్.
ఫ్రెండ్ అయిపోయా, ఫ్రెండ్ స్నేహితుడు. తిన్నారా ఏమన్నా?
ఇప్పుడే చికెన్ బిర్యానీ తిన్నా.
బిర్యానీ, చికెన్, కోడి మాంసము.
కోడి మాంసం పలావ్ తిన్నా.
ఫెయిల్. ఓకే, ఇంకా క్వశ్చన్. తన శరీరాన్ని తనే తినిద్ది ఏంటది? ఏదైనా విన్నారా?
తన శరీరాన్ని తనే తింటుంది, నీడ.
Wrong answer.
నీడెట్లా తింటుంది?
వెలుగొచ్చినప్పుడు వస్తుంది, వెళ్ళిపోయినప్పుడు వెళ్తుంది కదా. వెలుగొచ్చినప్పుడు వస్తుంది, వెళ్ళిపోయినప్పుడు వెళ్తుంది కదా. తెలిసిన వాడికంటే తెలియని వాడైతే.
అరే తెలిసిందే బ్రో అది.
నాకు తెలియదండి, నాకు తెలియదండి.
చాలా సెకలు ఉన్నారా నీలో.
అందరికీ తెలిసింది, అందరి ఇంట్లో ఉండేది అది.
ఏంది మళ్ళీ చెప్పండి, ఏంది మళ్ళీ చెప్పండి.
ఎలాగెలాగా క్వశ్చనే మర్చిపోయావా?
తన శరీరాన్ని తనే తినిద్ది.
తన శరీరాన్ని తనే తింటుందా?
ప్రాణి కాదు, వస్తువు అది.
చీపురా?
నీ బొందరా, నీ బొంద.
కాదు.
టీవీ.
టీవీయా? రోజు తింటుందా మీకు టీవీ? అటు వాళ్ళు ముఖం ఎక్స్ప్రెషన్స్ కనిపిస్తాయి.
ఎక్స్ప్రెషన్ అంటే తెలియదండి నాకు, ఎక్స్ప్రెషన్ అంటే తెలియదండి నాకు.
అక్కడ
తెలియదు. ఆడ అందమైన అమ్మాయి ఉంది కాబట్టి చూశాను, ఆడ అందమైన అమ్మాయి ఉంది కాబట్టి చూశాను.
అవునా?
వెళ్ళిపోయింది. తెలియదండి.
1 ఇయర్కి ఒకసారి మనం యూస్ చేస్తాం.
క్యాలెండర్.
Wrong answer.
ఇంకా ఎక్కువ క్లూ ఇస్తే ఆన్సర్ చెప్పేస్తారు. ఇంట్లో యూస్ చేస్తాం ఎక్కువ, చీకటి ఉన్నప్పుడు.
కరెంటేనా? క్యాండిలా?
కరెంటేనా? క్యాండిల్.
క్యాండిలా?
Thank you.